Hi viewers, ఈ ముక్కేనండి నేను మొత్తుకునేది. YCP అన్నది కానీ జగన్ అన్న వాళ్ళు కానీ రాజకీయంగా ఉన్నంతకాలం ఇటువంటి ఘటనలు ఏపీలో ఏడో చోట జరుగుతూనే ఉంటాయి. అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, పరిపాలనలో ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఉండకూడదు. అనంతపురం జిల్లా కనకల్ మండలం హనకన్హల్, అక్కడ ఒక రామాలయం, ఆ ఊరిలో ఆ రామాలయటువంటి ఆలయ రథాన్ని తగలబెట్టారు మొన్న నైట్. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు విచారణకు ఆదేశించారు. అంతర్వేది రథం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. తర్వాత విజయనగరం జిల్లాలో వచ్చేసి శ్రీరాముడి తల నరకటం, ఆ తర్వాత దుర్గమ్మ దేవాలయంలో వచ్చేసి ఆ రథానికి సంబంధించి వెండి గుర్రాల ఏనుగుల సమయం ఎత్తుకెళ్ళిపోవటం విగ్రహాలు, అలా ఎన్నో జరుగున్నాయి ఘోరాలు. ఆనాడు ఏందని ప్రశ్నిస్తే తూతూ మంత్రం ఉన్నారు తప్ప ఇంతవరకు అందులో తప్పు చేసిన ఎవరు ఏంటి ఊరిని పట్టుకోవాలి. ఆనాడు ఎందుకు అలా చేశారు ఏంటి అంటే వేరే మతస్థులని హ్యాపీగా ఉంచడానికి, హిందువులను భయభ్రాంతులు గురి చేయడానికి. అయినా సరే అదే హిందువులలో ఇంకా ఇప్పటికీ YCP బానిసలుగా జగన్ భక్తులు ఉన్న వాళ్ళు కోకొల్లలు. తిరుమల లడ్డూకి సంబంధించి కల్తీ నెయ్యి విషయంలో కూడా ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నా సరే ఇంకా జగన్ వెనకేసుకొస్తూ వైసీపీని వెనకేస్తున్న బోల్డ్ అంతమంది. జస్ట్ ఇందాక కూడా నాకు బాగా క్లోజ్ అయినటువంటి మిత్రుడు జగన్ అభిమాని, ఇది ఎలా పాసిబుల్, ఇది ఎలా పాసిబుల్ రకరకాలుగా చెప్తుంటే నాకు అనిపించింది, వాదించలేను. చివరికి ఒక మాట అన్నా, ఫైనల్ రిపోర్ట్స్ వచ్చేదాకా కొంచెం ఆగు ఓకేనా అని చెప్పి సింపుల్గా క్లోజ్ చేశాను టాపిక్. ఇప్పుడు ఈ రథానికి సంబంధించిన ఘటన అతను ఫార్వర్డ్ చేసి ఒకటి అన్నా, ఇప్పుడు చెప్పు దీని వెనక ఎవరున్నారంట అన్న. సో నేను అడుగుతున్నా మిమ్మల్ని కూడా, అనంతపురం జిల్లాలో ఈ కనేకల్ మండలంలో తగలబడే రథం ఏదైతే ఉందో దానిని ఎవరు తగలబెట్టుంటారు? టీడీపీ వాళ్ళ, YCP వాళ్ళ, లేదన్నప్పుడు అన్ని మతస్థులా, ఎవరండి? లేదు తాగినట్టు మతుల రాక్షసులా, ఎవడు? అందుకే చెప్పేది, జగన్మోహన్ రెడ్డి ఆయన అభిమానులు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు యాక్టివ్గా ఉన్నంతకాలం రాష్ట్రంలో ప్రశాంతత అన్నది ఉండనివ్వరు. ఏదో ఒక విధంగా పరిపాలన ముందుకెళ్ళకూడదు, అమరావతి నిర్మాణం జరగకూడదు, రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఉన్నోళ్ళు ప్రశాంతంగా ఉండనీయకూడదు. ఇదే ఇంక వాళ్ళ పని. అవునా కాదు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి చాలు. 2014 నుంచి 2019 మధ్య కూడా జరుగుతుంది ఒకటైతే వేరే ప్రచారం చేసేవాళ్ళు సోషల్ మీడియా వ్యాప్తంగా. 2019 నుంచి 2024 మధ్య జరుగుతుంది ఘోరం అయితే అది అసలు అద్భుతం అన్నట్టు చూపించేవాళ్ళు. ఇప్పుడు ఇంక ఏదో కింద మీద పడి నెట్టుకొస్తుంటే చంద్రబాబు కావచ్చు, రిమైనింగ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో, అసలు మీరు పరిపాలన చేయొద్దు, మేము చేసే దిక్కుమాలిన పనులు ఏవైతే ఉన్నాయో వీటి మీద ముందు మీరు లెక్కలు తేల్చండి అన్నట్టుగా చేస్తూ ఉన్నారు.
సో ఇప్పటికన్నా చెప్తున్నా, మీరు జగన్ వీరాభిమానులైనా YCP భక్తులైనా జస్ట్ ఆ పార్టీ ఆ మనిషిని వేడండి అంతే. ఇక మీకు నచ్చిన పార్టీకి వెళ్తారా, మాకు ఏం వదిలే బాబు ప్రశాంతంగా మా కొంపలో ఉంటా ఉంటారా, మీ ఇష్టం. YCP కానీ జగన్ కానీ చాలా చాలా ప్రమాదకరం, ఒక భయంకరమైన డెడ్లీ వైరస్ కన్నా డేంజర్ వీళ్ళు, అది మాత్రం గుర్తుంచుకోండి.